విక్టరీ Venkatesh రిస్క్ చేస్తున్నాడు. మొన్నటి వరకు మల్టీ స్టారర్లు లేదంటే రీమేక్స్ తో సేఫ్ గేమ్ ఆడాడు. మీడియం రేంజ్ బడ్జెట్ తో దూసుకెళ్లాడు. కానీ ఈసారి భారీ బడ్జెట్ తో పాన్ ఇండియా లెవెల్లో మాస్ మతిపోగొట్టబోతున్నాడు. ఎనభై కోట్ల రిస్క్ కి సై అనేశాడు.
ఎఫ్ త్రీతో హిట్ కొట్టిన దృశ్యం టూతో ఓటీటీలో దుమ్ము దులిపిన వెంకీ విక్టరీస్ ని కంటిన్యూ చేస్తున్నాడు. అయితే ఈసారి కాస్త రిస్క్ లెవెల్స్ ని పెంచి పనిలో పడ్డాడు. విక్టరీ Venkatesh మల్టీ స్టారర్ చేసినా, థ్రిల్లర్ చేసినా హిట్ గ్యారంటీ. కాన్సెప్టులు కూడా అలాంటివే ఎంచుకుంటాడు. సేఫ్ గేమ్ ఆడుతానంటారు. కానీ ఈసారి సేఫ్ జోన్ నుంచి బయటికి వస్తున్నాడట. నారప్పకు మించేలా ఏదో భారీ స్కెచ్ వేస్తున్నాడట. హిట్తో వరుస హిట్లు కొట్టిన శైలేష్ కొలను మేకింగ్లో వెంకీ సినిమా ఓకే అయింది. ఎయిటీ క్రోర్స్తో ఈ ప్రాజెక్టు పట్టాలెక్కబోతోంది. ఫిలిం టీమ్ అఫీషియల్గా అనౌన్స్మెంట్ కూడా ఇచ్చేసింది. హిట్ టూతో పాటు హిట్ త్రీని కూడా ఫిలిం టీమ్ అనౌన్స్ చేయటంతో నానితో శైలేష్ కొలను కొత్త సినిమా అన్నారు. కానీ అంతకుముందే ఫిక్స్ అయిన డీల్ కాబట్టి ముందు వెంకీ మూవీ, ఆ తర్వాతే నానితో హిట్ త్రీ సినిమా అంటున్నారు. ఎఫ్ టూ, ఎఫ్ త్రీ వంద కోట్ల పైనే రాబట్టిన మూవీస్. ఆ రేంజ్లో సెంచరీలు కొడుతున్న వెంకీ ఇంతవరకు డెబ్బై ఎనభై కోట్ల బడ్జెట్తో సినిమాలు చేయలేదు. అదే ఇప్పుడు చేస్తున్నారట. ఎనభై కోట్ల భారీ బడ్జెట్తో శైలేష్ కొలను మేకింగ్లో మాస్ మతి పోగొట్టే సినిమా చేయబోతున్నాడట.